కొన్నిసార్లు మన దేవుని ముందుకు వెళ్ళి కూడా మనం ముష్టిమోగాల తగ్గట్టు అడుగుతుంటాం దేవుణ్ణి అంటే మీరు అనలేదు మళ్ళీ నన్ను కూడా కలుపుకున్నాను ఎప్పుడు కూడా దేవుని ముందు పోయి కూడా ముష్టి మన ముష్టిమోళ్ళ తగ్గట్టు అడుగుతూ ఉంటాం కాదు కాదు దేవుడు సర్వభూమికి రాజు రాజు దగ్గరికి పోయినప్పుడు రాజు రేంజ్లో అడగటం నేర్చుకుంటాం దేవునికి స్తోత్రం కలుగునుగా ఏమండి రాజు దగ్గరకు పోయి పది రూపాయలు అడిగామనుకో వీడెవట్రా నేను రాజు నని తెలిసి కూడా నన్ను పది రూపాయలు అడుగుతున్నాడు అనేది ఒక రకంగా చెప్పాలంటే రాజు అవమానం ఫీల్ అవుతాడు అట్లా అది అడగాల్సింది మనం ఏ వ్యక్తి రేంజ్కి పోయినప్పుడు ఆ వ్యక్తి రేంజ్లోనే అడగాలన్నట్టు రాజు దగ్గరకు వెళ్ళినప్పుడు రాజాది రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రేంజ్కి తగ్గట్టు మనం దేవుణ్ణి అడగటం నేర్చుకుంటాం రాజుకు తగ్గట్టు అడగటం అంటే కేవలం నా పొట్టకు మాత్రమే ఇవ్వు అనటం కాదు కానీ నా వలన పది మంది బ్రతుకున్నట్లు సహాయము చెయ్యి ప్రార్థన చేయి కంపెనీలో జాబి ప్రభా కంపెనీలో జాబి ప్రభా అని అడగొద్దు అవసరమైతే నీకు ఇష్టమైతే నీకు దయగలిగితే నేను ఒక కంపెనీ స్టార్ట్ చేసేటట్టు సాయం చేయి ప్రభా అని అడుగు దురాశ అనుకోవద్దు అది అది రాజుగారి రేంజ్కి తగ్గట్టు అడగటం అన్న ఆ కంపెనీ స్థాపించేంత సీన్ మనకు ఎక్కడుందన్న ఈ జీవితానికి అది సాధ్యం కాదని నేను అనుకుంటున్నాను అని ఎప్పుడు అనుకోవద్దు అందుకే ముష్టిమకాలు అంటుంది మనల్ని దేవుని స్తోత్రం అర్థమైందా ఎప్పుడు అనుకోవద్దు ఆయన ఏ మలుపు తీసుకుంటాడో ఏ విధంగా కార్యాలు చేస్తాడో నీకు తెలియదు సోదరా ఇప్పుడు గొప్ప గొప్ప కంపెనీలు స్థాపించి నడుపుతున్న వాళ్ళందరూ ఒకప్పుడు మన సరికే మన పొజిషన్లో ఉన్నవాళ్ళే కానీ ఈరోజు వాళ్ళు ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయి వేల మందికి జాబులు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయారు తెలుసా మీకు ఒక నెలకొచ్చి కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళు ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయారు ఒకప్పుడు జీరోతో స్టార్ట్ చేసిన వాళ్ళు ఈరోజు ఆ స్థితికి ఎలా వెళ్ళారు అలా అవకాశాలు దొరికినాయి ఒకదానికోటి ఒకదానికోటి లింక్ అయినాయి ఆ స్థాయికి వెళ్ళిపోయారు దేవుడు నెరగిన జనులు ఆ స్థాయికి వెళ్ళినప్పుడు జీవం గల నీకు దేవుడు ఆ లింకులు కలపడా అవకాశాలు ఇవ్వడా అనుకూలతలు కల్పించడా ఆయనకు సమస్తము సాధ్యమే డౌటే లేదు అందులో రాజాది రాజు ముందుకెళ్ళినప్పుడు ఆయన రేంజ్లో నువ్వు అడుగు అరే ఏంద్రా నీకంత దురాశ అని అడగడు నిన్ను ప్రశ్నించడు ఎందుకంటే నీ ఇంటెన్షన్ ఇంటెన్షన్ ఏందో చూస్తాడు ఆయన నువ్వు లోపలేమనుకుంటున్నావో నీ లోపలే ఆలోచనలేంటో ఏ ఉద్దేశంతో నువ్వు అడుగుతున్నావో చూస్తాడాయన దాన్ని బట్టి నిన్ను గౌరవిస్తాడు నీకు సాయం చేస్తాడు హృదయంలో అయితే ఎప్పుడు ఉండాల్సినటువంటి ఆశ నేనొక్కడిని తిని నా కుటుంబం నేను మాత్రమే కడుపు నింపుకోవటం కాదు నేను చేసే కార్యం వల్ల పది మందికి అన్నం దొరకాలి పది మందికి అన్నం దొరకాలి పది మంది కడుపులు నింపబడాలి పది కుటుంబాలు బాగుపడాలి పది మంది పచ్చగా ఉండాలి పది కుటుంబాలు పండగ చేసుకోవాలి కాబట్టి కంపెనీలో జాబ్ కంపెనీ కొంతమంది కంపెనీలో జాబ్ దొరకలేదని ఏడుస్తూ కూర్చుంటారు వెర్రి ముఖమా అది కాదు అసలు నీ ప్రార్థన నా తండ్రి నీకు ఇష్టమైతే ఒక కంపెనీ నేను మొదలుపెట్టేటట్టు సహాయము చేయి నా నుండి ఒక కంపెనీయే స్టార్ట్ అయ్యేటట్టు సహాయం అది కొంచెంగా ప్రారంభం అవ్వచ్చు అది విస్తారం అవ్వచ్చు దేవుడి చిత్తం నువ్వు అడగటం తప్పు కాదుగా కానీ మన హృదయం ఎప్పుడు కూడా ఆ విధమైన ఆలోచనలో ఉండాలి ఆఖరికి నువ్వు వ్యవసాయం చేసినా కూడా పది మందికి పని దొరికేటువంటి మైండ్ కలిగి ఉండాలి ప్రభావ నాకు పెట్టుబడినైనా ఒక ఎకరం కాదు పది ఎకరాలు వేస్తావు పది ఎకరాల్లో వంద మందికి పని దొరికింది ప్రభా సాయం చేయను అని ప్రార్థన చేయాలి పండేటట్టు జయప్రభ గిట్టుబాటు ధర వచ్చేటట్టు ప్రభావ సరైన పంట ఎంపిక చేసుకోవడానికి కూడా నాకు తెలివిని నీ ప్రభు అంతకు ముందేడు పొగాకేశారు పిచ్చ లాభాలు వచ్చినాయి అంతకుముందేడు తర్వాత తర్వాతేడు పొగాకేశారు ఇప్పుడు అందరూ పెద్ద పేషన్ తీసుకొని తిరుగుతున్నారు అంతకు ముందేసిన వాళ్ళకి ఫుల్ లాభాలు వచ్చినాయి నీ ఏడు మొత్తం ఎక్కడ పెట్టినా పొగాకు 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 ఇప్పుడు రేటు రాక వానగ వానగదడిసి ఎండకెండి అడిదిప్పేసుకొని ఇడి తిప్పేసుకొని అడిదిప్పేసుకొని ఇడి తిప్పేసుకొనే జరిగిపోయింది అట్లా కాదు అట్లా కాదు పంట వేసేటప్పుడు కూడా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి దేవా నేనును పది మంది ఆహారము తిన్నట్లు ఏ పంట సముచితమో ఏది మంచిగా ఉంటుందో నా ప్రభావ నాకు తెలివి ప్రార్థనలో కొంచెం కనిపెట్టుకొని కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసి ఒక ఎకరం వేసి అర ఎకరం వేసి లేకపోతే ఎకరం నా వేసి రెండు ఎకరాలు వేసి కాదు నీకు దేవుడు పెట్టుబడి ఇస్తే నాలుగెకరాలు అనువైన పంట పెద్ద మొత్తాల్లో కాకపోయినా ఒక మో మోస్తరు పెట్టుబడులనైనా సరే వేసి నలుగురికి పని దొరికేటట్టు నీ కడుపు కూడా నిండేటట్టు ఎప్పుడు వ్యవసాయం చేసిన వ్యాపారం చేసిన జాబ్ వెతికినా ప్రస్తుతానికి ఏదో జాబ్ చేసుకుంటున్నావా స్తోత్రం అయితే అందులో తృప్తి చెందవాకు చేసుకుంటానే ఈ జాబ్లో నా ఒక్కడి కడుపే నిండుతుంది నేను కొద్దిగా ఇంకొక రకంగా ఇంకొక టైపు లేదని ఆలోచిస్తే ఇంకా పది మందికి దొరికిద్దేమో అని దేవుని ముందు ప్రార్థనలో పెట్టుకొని ప్రయత్నించు కంపెనీలో జాబ్ దొరకలేదని ఏడుస్తున్న నీ నీ చేత దేవుడు కంపెనీ పెట్టించగలడు దాన్ని రాణింపజేయగలడు కాదని నువ్వు చెబుతావా నీ ఏవో ఏ మలుపు తిప్పుతాడో ఏ ఏ మనిషికి దయ పుట్టిస్తాడో ఎవరికి మనల్ని నమ్మకస్తులుగా చూపిస్తాడో ఎవరి ఎడల ఏ కార్యం చేస్తాడో దేవునికి స్తోత్రం దేవుడే గదిలించవచ్చు అందుకే చదువుకునే బిడ్డలకి పనిచేసే బిడ్డలకి వ్యాపారం చేసుకునే బిడ్డలకి అందరికీ కూడా ఈ మైండ్ పది మందిని బ్రతికించాలి పది మందిని రక్షించాలి పది మందిని పోషించాలి అని తన గురించి మాత్రమే కాక ఇతరులను గురించి ఆలోచించేటువంటి ధోరణి కలిగి ఉండాలనేది నా అభిప్రాయం అండ్ దేవుని మనసు కూడా అదే ఇది కరెక్టే అన్నోళ్ళు చేతులు ఎత్తండి న్యాయమైన ప్రార్థన చేయొచ్చు అన్నోళ్ళు దేవునికి స్తోత్రం నీ పిల్లల కోసం కూడా ఆ ప్రార్థన చేయి నా పిల్లలు అయినా ఈరోజు జాబ్ చేస్తున్నారు నా పిల్లలు కూడా పది మందికి అన్నం పెట్టేవాళ్ళు కావాలి పది మందికి ఉపాధి ఇచ్చేవాళ్ళు కావాలి ప్రభువా నా దేశం భయంకరమైన ప్రతికూలతల్లో ఉంది నా రాష్ట్రము ప్రతికూలతల్లో ఉంది మాలో చైతన్యం కలగాలి నాయన యువతకు ఉపాధి అవకాశాలు రావాలి ప్రభువా చాలా వరకు నిరుద్యోగ సమస్య ఉంది ఇప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్ కూడా ఎఫెక్ట్ కాబోతుంది ఏఐ వచ్చింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ దాని వలన ఇప్పుడు రాబోతున్నటువంటి ఐదు సంవత్సరాల్లో కొంచెం ఎఫెక్ట్ అవ్వబోతుంది ఇప్పటికే డెబ్బై వేల ఉద్యోగం నిన్న నేను చూశాను డెబ్బై వేల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు బ్రేక్ చేశారంట ఇంకేదరిని ఇంకోటి కనపడుతుందా అంటే అందరికీ కనపడుతుంది అది ఒక్కటే ఇంక వేరే ప్రత్యామ్నాయ కనపడట్లా కానీ ఇంకా వేరే విషయాలు వేరే ఫీల్డ్స్ కూడా అభివృద్ధి చెందాలి మన వాళ్ళు ఇంకా మెరుచూడుగా ఆలోచించాలి ఇంకా అభివృద్ధి జరగాలి దానికోసం ఖచ్చితంగా ప్రార్థన చేయండి చేసి నేను చెప్పినట్టుగా దేవునికి మొరపెట్టండి భయపడకండి ఏం కాదు ఏం కాదు ఇప్పుడు ఏమో ఐదేళ్లలో ఇంకో మలుపు దేవుడు తిప్పొచ్చు ఏదో కార్యం చేయొచ్చు టెన్షన్ పడకండి టోటల్గా మీ అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే మనందరి హృదయాలలో నేను పది మందికి పని కల్పించే విధంగా తయారు కావాలనే అయితే మంచిది అసలు క్రైస్తవుడు అనేవాడు కలిగి ఉండాల్సిన ధోరణే అది నేను ఒక్కడినే రక్షింపబడటం కాదు పది మందిని రక్షణలోనికి నడిపించాలి అనేది మన నినాదం కదా నేనొక్కడిని నా నిత్య జీవానికి వెళ్ళటం కాదు నేను ఒక్కడిని నరకం తప్పించుట తప్పించుకోవటం కాదు పది మందిని తప్పించాలి పది మందిని నిత్య జీవానికి చేర్చాలి అనేది కదా మన భారం అందుకోసం మనం ప్రార్థన చేస్తాం అందుకోసం మనం కన్నీరు విడుస్తాం అందుకోసం మనం సువార్త పత్రికలు పంచుతాం అన్నీ చేస్తాం మన టైముని కష్టాన్ని ధనాన్ని అన్నిటినీ వెచ్చించి పది ఆత్మల్ని రక్షించాలని తపన పడతాం మనం అది ఒక క్రైస్తవుడి యథార్థమైన హృదయం మంచి హృదయం దేవుని మనసు అది ఎవరు మనసు దేవుని మనసు తన కోసం తను బ్రతకటం కాకుండా పది మంది కోసం బ్రతకటం అనేది నేను అంటున్నాను ఆత్మ సంబంధమైన విషయాలే కాదు భౌతికంగా కూడా క్రైస్తవుడు అలానే ఉండాలి మొన్న మెదక్ ప్రాంతానికి వెళ్ళాను నేను అక్కడ మెదక్ చర్చ్ ఫేమస్ చర్చ్ ఒకటి ఉంది అక్కడ ఒక దైవజనుడు ఆయన ఒక దొరగారు ఆయన దైవజనుడు ఆ ప్రాంతంలో కరువు వచ్చింది ప్రజలకి ఉపాధి మార్గం లేదు పనులు లేవు ఆ టైంలో ఆయన ఒక ఆలోచన చేశాడు వాళ్ళు దొరలు కదా వాళ్ళ దగ్గర పైసలు ఉంటాయి ఆ ధనం వాళ్ళకి ఒట్టిగా పంచకుండా ఒక పని కల్పించాడు ఆయన నూట డెబ్భై ఐదు అడుగుల ఎత్తున్నటువంటి గోపురాలు రెండు కలిగినటువంటి ఒక మందిరాన్ని స్టార్ట్ చేశాడు అచ్చంగా నల్లరాయితో దాదాపు చాలా కాలం ఆ పని జరిగింది ఆ పనిని ఉపయోగించుకొని అందులో పనిని కల్పించి కరువు సమయంలో వాళ్ళందరికీ కూడా ఆహారం ఇచ్చాడు వాళ్ళందరికీ కుటుంబాలు దొరలటానికి ఉపాధి కల్పించాడు అంటే అటు ఆధ్యాత్మిక కట్టాడు వెళ్ళిపోయాడు అది అది ఈరోజు తెలంగాణలో అతిపెద్ద ఎత్తైనటువంటి చర్చ అది విచిత్రం ఏంటంటే పోతే అక్కడంతా కూడా తెలంగాణ బిడ్డలంతా ఆ తెలంగాణ భాష మాట్లాడేటువంటి ఆ విధమైన తెలుగు మాట్లాడే వాళ్ళందరూ అక్కడ ఫుల్ ఉన్నారు అబ్బా మంచి పని చేశాడు దేవునికి స్తోత్రం అనిపించింది మందిరం కట్టాడు యేసు ప్రభుని గురించి అక్కడ ప్రస్తావించాడు దైవజనులు పెట్టాడు వెళ్ళిపోయాడు ఇప్పుడు అక్కడ వాళ్ళందరికీ అది ఒక క్షేత్రంలాగా మారిపోయింది ఆనాడు ఇచ్చింది ఈనాడు కూడా అనేక మంది ఆధ్యాత్మిక ఆకలి తీర్చేటువంటి ఇదిగా మారిపోయింది అంటే భౌతికంగానూ ఆధ్యాత్మికంగానూ కూడా క్రైస్తవుడు ఆలోచించాలి అనేది ముందు మాటగా మీకు అందిస్తున్న బిడ్డలారా దేవునికి స్తోత్రం రాజా రాజు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయనకు తగ్గట్టుగా అడగాలి మనకు తగ్గట్టు అడగకూడదు ఆయనకు తగ్గట్టు అడగాలి ఏం చెప్ప మీరు చెప్పండి మళ్ళీ చెప్పండి ఎవరికి తగ్గట్టు అడగాలి ఆయనకు తగ్గట్టు అడగాలి ఒక గిన్నె బంగారు కాసులు అడిగామనుకో సరిపోయింది కాశీ దా కాశీ మహారాజా అంటే ఓరే కాసు దీనికోసం ఇంత కష్టాలు పడి నా దాకా వచ్చావా ఏంట్రా అంటాడు కాదు కాదు మహారాజ్ దగ్గర పోయినప్పుడు మహారాజు రేంజ్కి తగ్గట్టు ఒక కాసు ఏందో గిన్నెడు కాసులు అని ఇస్తాడు ఎందుకంటే ఆడ బండెడు కాసులు ఉంటాయి కాబట్టి దేవునికి స్తోత్రం కాబట్టి మన దేవుడు శ్రీమంతుడు అద్వితీయుడు శ్రీమంతుడాయన మన దేవుడు శ్రీమంతుడు కనుక ఆయన ముందుకు వచ్చి మోకాళ్ళు ఉన్నప్పుడు ఆయన రేంజ్లో అడగటం నేర్చుకోండి ఏదైనా సరే నేనైతే భారీగానే అడుగుతా ఎప్పుడు కూడా నేను నా రేంజ్లో ఎప్పుడు అడగలే ఆయన రేంజ్లో అడిగా అండ్ ఆయన ఆయన రేంజ్లో ఇచ్చాడు కూడా చాలా వరకు పొందాను కూడా మళ్ళీ అడుగుతున్నా ఫ్రెష్గా మళ్ళీ అడుగుతున్నా మళ్ళీ ఆయన రేంజ్లో ఇంకా చేయాలి నీ కొరకు గొప్ప కార్యాలు సాధించాలి ప్రజలకు ఇంకా దీవినకరంగా నా బ్రతుకు మారిపోవాలి ప్రభు అన్ని నేను ఆయన రేంజ్లో మళ్ళీ అడగటం మొదలుపెట్టా అడుగుతానే ఉంటా ఇంకా చేయడానికి దేవుడు కృపణిస్తాడు ఇంకా చేస్తా తండ్రి సన్నిధి పరిచర్యలో రెండు విధములుగా దేవుడు కార్యం చేస్తూ ఉన్నాడు ప్రజలు భౌతికంగా దీవించబడటానికి ఆధ్యాత్మికంగా బలాభివృద్ధి పొందడానికి రెండు కార్యాలు కూడా నా దేవుడు చేస్తూ ఉన్నాడు ఆయనకేం మహిమ